Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. జెఫన్యా 3వ అధ్యాయము 17వ వచనము. The Lord thy God in the midst of thee is mighty, he will save. Zephaniah chapter 3 verse 17. మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయి ఉన్నాడు గనుక ఆయన మీతో కూడా ఉండి మిమ్మల్ని నడిపించును. ఆయన మీ మధ్యలో ఉన్నాడు, మీలో నివసించుచున్నాడు. కాబట్టి మిమ్మలను ఆయనే రక్షించును. సర్వ సృష్టిని కలుగజేసిన గొప్ప దేవుడు, శక్తిమంతుడు ఆయన. మరి ఆయన మీతో ఉన్నట్లయితే నీ సమస్య ఏ పాటిది? నేను సదాకాలం మీతో కూడా ఉంటానని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి మిమ్మల్ని విడిపించుటకు, రక్షించుటకు ఆయనే శక్తిగల సమర్థుడు. భయపడక ఆయన యందు నమ్మిక ఉంచుము, నీ యందు ఆయన బలమైన గొప్ప కార్యములు జరిగించును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన కృప కొరకు ఎదురుచూచున్న మీరందరూ ధన్యులు. ఆయనే మిమ్మలను రక్షించును. ప్రార్థన. పరిశుద్ధ జీవం కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, మా గొప్ప దేవ, నీ ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, ఆశ్చర్య కార్యములు చేయ దేవుడవు. శివ బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకు సంపూర్ణమైన మారు మనసు, రక్షణ భాగ్యమును మీరే అనుగ్రహించండి. బండలాంటి హృదయాలను కూడా మార్చగల గొప్ప దేవుడవు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు గనక నువ్వు సమస్తము చేయగల గొప్ప శక్తిమంతుడవని నమ్ముచున్నాము. మీరే కృప చూపి సహాయము దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. 9440773863.